దురదృష్టవశాత్తు మరి కేసీఆర్ గారు ఆనాడు ఆంధ్ర భూస్వాములకు, ఆంధ్ర భూస్వామ్య పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు లొంగకుండా మరి తెలంగాణ సాధించిన తర్వాత, తెలంగాణ ఒక బంగారు తెలంగాణగా వెలుగొందిన తర్వాత, ఒక దశాబ్దం తర్వాత ఈరోజు మరి మళ్ళీ దేశ్ముఖ్ల పాలన వచ్చే ప్రమాదం ఉందని దాని ఆనవాళ్ళు అలా కనిపిస్తూ ఉన్నాయి. ఆనాడు చిట్యాల ఐలమ్మ గారిని ఏ విధంగా అయితే విస్నూరు రామచంద్రారెడ్డి తన కౌలు భూమిని తాను సాగు చేసుకోకుండా ఏ విధంగా అయితే ఇబ్బంది పెట్టిండో, ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు మరి హైడ్రా పేరు మీద పేద ప్రజలందరూ కూడా బతకడానికి వచ్చిన పేద ప్రజలందరి ఇళ్లను కూల్చేసి వాళ్ళ భవిష్యత్తును శిథిలం చేస్తూ ఉన్నాడు. ఆనాడు విస్నూరు దేశ్ముఖ్ మరి ప్రైవేటు సైన్యాలతో చిట్యాల ఐలమ్మ గారిని వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడితే ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇల్లు కూలగొడతా ఉన్నారు. ఆనాడు చిట్యాల ఐలమ్మ గారికి సపోర్టుగా వచ్చిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, అదేవిధంగా చకిలం యాదగిరిరావు, మరెందరో ప్రగతిశీల వాదులు ఎవరైతున్నారో వాళ్ళందరి మీద అక్రమంగా మరి అప్పుడు అమీన్ ఫక్రుద్దీన్తో కేసులు పెట్టిస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ఖమ్మంలో వరద బాధితుల గురించి తన్నీరు హరీష్ రావు గారు, జగదీష్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా నాయకులు సబితా ఇంద్రారెడ్డి గారు వీళ్ళందరూ పోతే వాళ్ళ కారును ధ్వంసం చేసి వాళ్ళ మీదనే మరి కేసులు పెట్టించిన పరిస్థితి ఈరోజు మళ్ళీ కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా చిట్యాల ఐలమ్మ గారు ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి మీద పెట్టిన అక్రమ కేసులను మరి దానికోసం వాదించడానికి రఘునాథపల్లి రైల్వే స్టేషన్ నుంచి పాలకుర్తి పోయిన వకీళ్లను కూడా ఘోరంగా ఆనాడు దొరలు కొట్టిండ్రు. మరి ఈనాడు కూడా మరి తెలంగాణ ఉద్యమకారుడు, మరి తెలంగాణలో ఈరోజు ప్రజలకు 6 గ్యారంటీల గారడి ఏదైతుందో ఆ గారడిని మరి ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని, ఈ దౌర్జన్యాలను ప్రశ్నిస్తున్న కొనతం దిలీప్ ను కూడా రాత్రికి రాత్రే మరి ఇంటి నుంచి పట్టుకొని పోయి దాదాపు 7-8 గంటలు మరి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. మరి ఆనాడు విసునూరు రామచంద్రారెడ్డి పాలనకు ఈనాడు రేవంత్ రెడ్డి పాలనకు తేడా ఏమున్నది? ఏమి తేడా లేదు. మళ్ళీ పాత రోజులు వచ్చినాయి. అందుకొరకే ఇవాళ మరి తెలంగాణ భవన్ సాక్షిగా, తెలంగాణ అమరవీరుల సాక్షిగా మరి కేసీఆర్ గారి గొప్ప పోరాట స్ఫూర్తితోని కేటీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలందరూ కూడా మళ్ళీ ఈ మళ్ళొస్తున్న ఈ దేశ్ముఖ ప్రమాదం, మళ్ళొస్తున్న ఈ రేవంత్ రెడ్డి ఏదైతే తీసుకొస్తున్నాడో తెలంగాణ ప్రజల జీవితాలను నాశనం చేయాలని, ఆ ప్రమాదాన్ని అడ్డుకోవడానికి అన్ని శక్తులు వడ్డించి చిట్యాల ఐలమ్మ గారు ఏ విధంగా అయితే పోరాడినరో అదే స్ఫూర్తితోని మనమందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉందని చెప్తూ జై తెలంగాణ. జై తెలంగాణ.